అందరికీ నమస్కారం నా పేరు ఆంజనేయులు నాయక్ అఖిల భారత బంజారా సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షుడు పనిచేస్తున్నాను అయితే ఈరోజు ఇతర ఇతర సంఘాలు అదే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చిన మా బంజారా నాయకులకందరికీ పిలుపునివ్వడం జరిగింది ఎందుకంటే చాలా ఇతర ఇతర పార్టీలో అదే విధంగా ఇతర సంఘాల్లో ఉండి అలా కాకోకుండా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఒకే సంఘము ఒకే పార్టీ ఉండాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం నివహిస్తున్నాము ఈరోజు అనంతపురం జిల్లాలో నిర్వహించాము ప్రతి జిల్లాలోనూ ఇవే ఇదే మాదిరిగా అన్ని కార్యక్రమాలు నిర్వహించడానికి మేము ముందుకు వెళ్తున్నాము మరి దీనికి కార్యాచరణ ఏమనుకుంటున్నామంటే అఖిలపక్షం అఖిలపక్షం అంటే మొత్తం అందరిని కలుపుకొని ఇతర సంఘాలని ఇతర పార్టీ నాయకుల్ని మా బంజారా లీడర్లందరిని కలుపుకొని ఒకే సంఘం ఒకే తాటి మీద తేవాలనే ఉద్దేశంతో మేము ముందుకు వెళ్తున్నాము మరి విభజించు పాలించు అనే పాలనతో మమ్మల్ని చాలా విధంగా ఇబ్బంది పెడుతున్నారు మా గిరిజన జాతిని అదేవిధంగా మా బంజారాలని పక్క రాష్ట్రంలో తెలంగాణలో కూడా చూస్తున్నాము ఎస్టీ రిజర్వేషన్ల నుంచి తీసేయాలనే ఉద్దేశంతో ప్లాన్ చేస్తున్నారు అలా కాకోకుండా మేము ముందుగానే ప్లాన్ చేసుకొని ఇతర రాష్ట్రాల్లో కూడా ఇదే ప్లా మాదిరిగా చేరుద్దామని చెప్పేసి ప్లాన్ చేస్తున్నాం దీని ప్లాట్ఫామ్ ఏదో ఒకటి కావాలనే ఉద్దేశంతో ఏబిబీఎస్ఎస్ రాష్ట్ర అధ్యక్షుడిగా నన్ను ఎన్నుకోవడం జరిగింది మాకు నేషనల్ ప్రెసిడెంట్గా బాబురావు చౌహన్ గారు మాజీ మంత్రి కర్ణాటక ఆయన ఆదేశాల మేరకు ఈ కార్యక్రమాలన్నీ నిర్వహిస్తున్నాము మరి మాకు ఈ సంఘాలకు అనుబంధ సంస్థలు అన్ని సంఘాలు కలుపుకొని ఈ కార్యక్రమం నిర్వహిస్తామని చెప్పేసి ఈ మీడియా మిత్రుల సమక్షంలో చెప్తాం ఈ సమావేశం ఏర్పాటు చేయడానికి ప్రధాన కారణం ఏమంటే రోజు రోజుకు గిరిజనుల పైన జరుగుతున్నటువంటి దాడులు అయితేనేమి అయితేనేమి గిరిజన ఉద్యోగస్తులకు పెడుతున్నటువంటి ఇబ్బందులు అయితేనేమి గ్రామీణ ప్రాంతాల్లోని మా గిరిజనులు పడుతున్నటువంటి ఇబ్బందులు అయితేనేమి ఇవన్నీ కాకుండా రానున్న రోజుల్లో గిరిజనులు ఐక్యమత్యంగా ఉండి ఏ రకంగా పోరాటం చేయాలి గిరిజన జాతి అభివృద్ధి కోసం ఏ రకంగా కృషి చేయాలి అనే వివిధ పైన ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది ప్రధానంగా మీరు తీసుకున్నట్టయితే దాదాపు రాయలసీమ ప్రాంతంలో ఒక్క ఇప్పటికీ మా గిరిజనుల అన్యాయాల పట్ల కానీ సమస్యల పట్ల కానీ మాట్లాడడానికి అసెంబ్లీలో అయితేనేమి పార్లమెంట్లో అయితేనేమి ఒక ఎమ్మెల్యే కానీ ఒక ఎంపీ గానీ లేరు ముఖ్యంగా మా జాతిలో మీరు చూస్తున్నారు జన్మనిచ్చింది తల్లిదండ్రులైతే పునర్జన్మనిచ్చింది ఆర్జీటి ఈ సంస్థ ప్రతి ఒక్కరికి తెలుసు ఈ రోజు ఈ సంస్థ అభివృద్ధిని ఏమి ఎంతో దాదాపు డెబ్బై సంవత్సరాలు పైబడి దళితులైతేనేమి గిరిజనులైతేనేమి చైతన్యవంతులు చేసి ఏమి ఎవరు చేయనటువంటి ఉపకారాలు చేస్తున్నటువంటి ఆర్జీటి సంస్థలు ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వం ఎఫ్సీఆర్ఏ పునరుద్ధరించకుండా ఎంత అద్దు వేస్తుందో కాబట్టి ఇంకా మిగతా సమస్యలు అన్నిటిపైన మా జాతి పెద్దలు అందరూ వచ్చారు మా స్త్రీలసులు మిత్రులు అందరూ ఉన్నారు ప్రతి ఒక్కరు కూడా ఈ సమస్యలపై మాట్లాడతారు కాబట్టి రానున్న రోజుల్లో గిరిజన జాతికి అభివృద్ధి చేసే విధంగా ప్రతి ఒక్కరు కృషి చేయాలని అలాగే జాతి తరఫున పోరాటాలు చేయడానికి తెలియజేస్తున్నాం ఈ రోజు అనంతపురం జిల్లా హెడ్ క్వార్టర్ నందు గిరిజన భవన్ లో వివిధ గిరిజన సంఘాల ప్రతినిధులతో రాయలసీమ ప్రాంతం నుంచి కర్ణాటక ప్రాంతం నుంచి తమిళనాడు ప్రాంతం నుంచి మా గిరిజన కుల పెద్దలందరూ కూడా బంజారా ముఖ్యంగా బంజారా కమ్యూనిటీ సంబంధించిన వాళ్ళు ఇచ్చేయడం జరిగింది ఇందులో ముఖ్యమైనటువంటి తీర్మానాలు ఏమంటే రాష్ట్రంలో వివిధ కుల సంఘాలుగా ఎవరెందుకు వారు పెద్దగా ఎవరు ఒక సంఘం పెట్టి ఆ సంఘానికి ప్రతినిధి వహిస్తున్నారు అలా లేకుండా అందరూ కూడా ఒకే బాట ఒకే మాట అనే నిదానంతో అందరూ కలిసికట్టుగా ఏకతాటిపై నడవాలని చెప్పేసి తీర్మానించడం జరిగింది భవిష్యత్ కార్యాచరణ కూడా అందరినీ కలుపుకొని వివిధ రాజకీయ పార్టీలు ఉన్నటువంటి బంజారా బిడ్డలందరినీ కలుపుకొని ఒక బంజారా సంఘాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఏర్పాటు చేయాలని చెప్పేసి రెండో అంశము తెలంగాణలో రాజకీయ నిరుద్యోగి ఉన్నటువంటి ఎంపీ బాపురావు గారు బంజారాలను ఎస్టీ కులాల నుంచి తొలగించాలని చెప్పేసి కోర్టులో దావా వేయడం జరిగింది కోర్టులో సుప్రీం కోర్టులో కూడా మాకు న్యాయస్థానాలపై నమ్మకం ఉంది కోర్టులో కూడా ఆ కేసు వీగిపోతుంది ఆ ఆ కార్యక్రమానికి కూడా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి బంజారా బిడ్డలందరూ కూడా ఏదాటి నిలబడి చెలో పార్లమెంట్ కార్యక్రమాన్ని నిర్వహించాలని చెప్పేసి మేము తీర్మానించడం జరిగింది మూడో అంశం ఎఫ్సిఆర్ఏ రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ ఏదైతే అనంతపురం జిల్లాలో ఉందో వాటికి ఎఫ్సిఆర్ఎం పునరిద్దాలని చెప్పి బంజారా సంఘాలుగా మేము కూడా ఆటికి మద్దతునిస్తున్నాం అదే విధంగా ఈ ఈ జిల్లాలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఎంపీలు కూడా కేంద్ర ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొచ్చి కేంద్ర ప్రభుత్వాన్ని రాష్ట్ర ప్రభుత్వాన్ని కలవడం జరిగింది మొన్న కూడా మా పుట్టపూర్తి ఎమ్మెల్యే గారు శ్రీమతి పల్లె సింధరెడ్డి గారు కూడా అసెంబ్లీలో ప్రస్తావించారు వారు కూడా కృషి వాళ్ళ కృషి పాలించాలని చెప్పేసి మేము కోరుకుంటూ వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం రోజు అనంతపురం పట్టణం నందు గిరిజన భవనంలో రాయలసీమ జిల్లాలో ఉన్నటువంటి ఉద్యోగస్తులు కుల సంఘాలు ఈ రోజు రౌండ్ టేబుల్ సమావేశం చర్చించుకోవడం జరిగింది ఈ ముఖ్యంగా రౌండ్ టేబుల్ సమావేశంలో ఏం చర్చించుకుంటున్నారంటే మా కుల పెద్దలు మా గిరిజన నాయకులు ఈ దేశంలో దాదాపు గిరిజన తెగులు బంజారా తెగులు దాదాపు పది కోట్ల మంది ఉన్నారు భారతదేశానికి స్వతంత్రం వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాలు అయినప్పటికీ గిరిజనులు బంజారాలు విద్య వైద్యం ఉద్యోగ ఉపాధి రంగాలలో పూర్తిగా వెనుకబడి ఉన్నారు కాబట్టి ఈ యొక్క గిరిజన కులాల్లో వేరే ఇతర కులాలను చేరుస్తామని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గట్టిగా అసెంబ్లీలో కూడా చర్చించుకోవడం జరిగింది కాబట్టి ఈ రోజు గిరిజనులతో ఓట్లు వేపించుకొని ఎంపీలు అయితేనేమి ఎమ్మెల్యేలు అయితేనేమి మా గిరిజను యొక్క హక్కులు కాపాడుకోకుండా మా గిరిజను జరుగుతున్నటువంటి అన్యాయాలకి కాపాడకుండా మరి వారు పూర్తిగా చాలా నిర్లక్ష్యం చేస్తున్నారు కాబట్టి మేము ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి గిరిజన సంఘాలందరినీ కలిపి పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేయడానికి మేమంతా సంసిద్ధం కావడానికి ఈ రోజు గిరిజన కుల పెద్దల నాయకులతో రౌండ్ టేబుల్ సమావేశం నిర్ణయించుకున్నాం భవిష్యత్తులో గిరిజన హక్కులు కాలరాయకుండా గిరిజన హక్కులు ఎత్తున ఉద్యమాలు చేయడానికి మేమంతా సన్నద్ధం చేస్తున్నాం తెలియజేస్తున్నాం గిరిజన బాలికల స్కూల్స్ ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్క చోట ల్యాండ్ ఉన్నా కూడా ఇప్పటికీ ఏ డొనేషన్ లేకోకుండా తర్వాత ఏ గ్రాంట్ లేవని చెప్పి ఇవాళ బిల్డింగ్ విషయంలో బిల్డింగ్ కట్టకుండా ఈ రోజు కూడా మా విద్యార్థులందరూ పాడుగు రూముల్లో చదువుకోవాల్సిన పరిస్థితి ఇవాళ నెలకొంటా ఉంది అలాగే ఇవాళ ఎక్కడ గిరిజన గ్రామాల్లో ఎక్కడ చూసినా కూడా ఈరోజు రోడ్డు సౌకర్యాలు అయితేనేమి ఈరోజు నీళ్ల సౌకర్యాలు అయితేనేమి ఇవాళ ఊర్లో బాలింతలుంటే అంబులెన్సులు కూడా రాని పరిస్థితి ఇవాళ మా గిరిజన తండంలో నెలకొంటా ఉంది దయచేసి ఇవన్నీ ఏ ప్రభుత్వం వచ్చినా కూడా వీటిని పరిష్కరించి విద్యార్థులను మంచి విద్యను అందించడమే దిశగా పనిచేయాలని ఇవాళ మేము తెలియజేస్తున్నాము ఇంకొకటి ఇవాళ రాష్ట్రంలో వాల్మీకి బోయల్ని ఎస్టీ జాబితాలో చేరుస్తామని ప్రతి ఒక్కరూ ప్రకటన చేసింది మీకు తెలిసిందే గత హయాంలో తలారి రంగయ్య వారి ఇంటిని ముట్టడిస్తామని ఈ ఈ విషయం మీద నేను తెలియజేస్తే నీ తల తీస్తాం నీ అంత చూస్తామని బెదిరింపులు కూడా రావడం జరిగింది అలాగే ఈ ప్రభుత్వంలో పల్లె సింధు పల్లె సింధురారెడ్డి గారు కూడా అదే విషయాన్ని మరీ మరీ మాట్లాడుతా ఉన్నారు ఇవాళ నేను ఒకటే తెలియజేస్తా ఉన్నాను ఊపిరున్నంత వరకు మా గిరిజన జాతి బిడ్డల కోసం రాజీ లేకుండా పోరాటాలు చేయడానికి అవసరమైతే ప్రాణ త్యాగం చేయడానికైనా నేను సిద్ధంగా ఉన్నానని మీడియా మిత్రుల సమక్షంలో ఇవాళ తెలియజేసుకుంటున్నాను ఫాలో చేయొచ్చు కదా అండి ప్లీజ్ ఫాలో చేయొచ్చు కదా అండి ప్లీజ్